హాయ్ అండి అందరికీ. ఇదైతే స్పెషల్ కుడుములండి. ఈసారి వినాయక చవితికి ఈ కుడుములు చేసి పెట్టండి. మా పక్కింటి ఆంటీ చెప్పిందండి ఈ రెసిపీ, కానీ చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయి, సూపర్గా ఉన్నాయండి. ఖచ్చితంగా ఈసారి వినాయక చవితికి మీరు ఈ కుడుములు అయితే చేసి పెట్టండి. ఇప్పుడు ఈ కుడుములు ఎలా చేయాలో మనం చూద్దాం.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ మంచి బియ్యము, అలాగే ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో అర గ్లాస్ పెసరపప్పు తీసుకొని మొత్తం ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి కుదిరితే గంట లేదా అర్ధ గంట అయినా నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ప్రతిసారి నార్మల్ కుడుములు చేస్తూనే ఉంటాం కదండి, ఈసారి కొత్తగా ఇలా కుడుములు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయి. ఇంకా అవి అర్ధగంట నానిన తర్వాత ఇలా బాగా వడకట్టేసుకొని ఒక గుడ్డ పైన ఆరపెట్టేసానండి. ఈ విధంగా బాగా పూర్తిగా చెమ్మ లేకుండా ఆరిపోయిన తర్వాత మనం నెయ్యి నూనె ఏమీ వేయకుండా నార్మల్ బాండల్లో వేసి మీడియం ఫ్లేమ్లో కొంచెం మంచి కలర్ వచ్చేంతవరకు చూడండి, ఈ విధంగా కలర్ వచ్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవంతా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోనే ఒక నాలుగు యాలకులు కూడా వేసేసుకొని ఇలా మొత్తం మెత్తగా పొడి చేసి పెట్టుకోండి. ఇంకా అదే బాండల్లో మనం ఒక కప్పు రవ్వ వచ్చింది కాబట్టి రెండు కప్పులు నీళ్ళు, అలాగే కొంచెం నెయ్యి వేసుకొని ఎసురు ఇలా బాగా మరిగేటప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బియ్యము పప్పు పిండి వేసేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోండి. బాగా కలుపుతూ ఉంటే ఉండలు పోతాయిలేండి. చూడండి, ఈ విధంగా బాగా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కాస్త గట్టిగా అయిన తర్వాత మనకి ఒక కప్పు రవ్వ వచ్చింది కాబట్టి రెండు ఒక కప్పుతోటే బెల్లం సరిపోతుందండి. నిండుగా వేసినా చాలా తీయగా అయిపోతుంది. కాస్త హెల్తీగానే ఒక కప్పు బెల్లము, అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని బెల్లం అంతా బాగా కరిగేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా మంచిగా కలుపుకుంటూ ఉంటే మనకి బెల్లం ఈజీగానే రెడీ అయిపోతుందండి. నాకైతే ఈ రెసిపీ మా పక్కింటి ఆంటీ చెప్పిందండి. మేమైతే చెన్నైలో ఉంటాం కదా, దీన్ని కోల్కటాయి అంటారంట. మామూలు కుడుములు ఎప్పుడూ చేస్తానే ఉంటావు కదా, ఇలాగా పరుపు వేసి అంటే పప్పు వేసి కుడుములు చెయ్యి, చాలా టేస్టీగా ఉంటాయని చెప్పింది. ఇంకా ఆమె చెప్పడం ఆలస్యం, నేను చేయడము మీకు చూపించడము జరిగిపోతుంది. ఇంకా లాస్ట్లో ఇలా గట్టిగా అయిన తర్వాత నెయ్యి వేసి మంచిగా కలిపేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక ఇడ్లీ పాత్రలో అడుగు నీళ్లు వేసుకొని ఇడ్లీ పాత్ర ప్లేట్ పైన అయితే అరిటాకులు వేస్తున్నానండి. అంటే ఆ ఫ్లేవర్ కూడా వస్తే బాగుంటుందని. అరిటాకులు లేని వాళ్ళు ఇడ్లీ పాత్రకి ఆయిల్ రాసేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకొని ఒకటి కుడుము షేపులో, అలాగే ఒకటి వచ్చేసి ఉండ్రాళ్ళ షేపులో, ఇంకొకటి వచ్చేసి మోదకాల షేపులో అండి. మనం వినాయకుడికి ఉడుము కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే మోదకాలు మూడు పెట్టినట్టు అనిపిస్తుంది. నేనైతే ఇలాగ మూడు షేపులు కొన్ని కొన్ని చేశానండి. ఫస్ట్ అయితే కింద ప్లేట్లో కుడుములు ఉండ్రాళ్ళు పెట్టి పైన అయితే మోదకాలు పెట్టుకున్నాను. ఇలా మోదకాలు దానికి నెయ్యి రాసేసుకొని పిండిని లోపల పెట్టి ఇలా వత్తేసామంటే మనకి ఈజీగా మోదకాల షేప్ కూడా వచ్చేస్తుంది.
ఇంక ఇలా ఇడ్లీ పాత్రలో అన్నీ పెట్టుకొని జస్ట్ పదే పది నిమిషాలండి, మనకి చాలా త్వరగా అయిపోతాయి. మీరు పండగ రోజు ఇలా నానబెట్టి రుబ్బి ఇదంతా టైం అవుతుంది అనిపిస్తే మనం ముందుగా రవ్వ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వ వరకు మనం ముందు రోజే చేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా పొద్దున్నే ఆ రవ్వని తీసి ఇలా నీళ్ళల్లో కలిపి బెల్లము కొబ్బరి అన్నీ యాడ్ చేసి చాలా త్వరగా ఈజీగా ఈ స్పెషల్ కుడుములు అయితే చేసి పెట్టచ్చు. చాలా టేస్టీగా కుదిరేయండి. ఈసారి పండగకి ఈ కుడుములు చేసి పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే Santhi chaithra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కుడుముల్ని బాగా ఎంజాయ్ చేయండి. బాయ్.